వారికి శుభాశీస్సులను ఇచ్చేవారు. ఊది, విభూది, బూడిద ఇవి మూడు పదాలు కానీ అర్థం మాత్రం ఒక్కటే. ప్రపంచం బూడిదతో సమానం. మనం ఇలా బూడిదైపోయే రోజు తప్పక వస్తుందని గుర్తుంచుకోవాలి. ఇది విభూతి యొక్క మహిమ. తామరాకుపై నీరు వలె నశ్వరమైన ఈ శరీరం పతనమైపోయేదే కనుక దానిపైన అభిమానాన్ని త్యజించాలి అని విభూతి తెలియజేస్తుంది. విశ్వవ్యాప్తి అంతా బూడిద వలె నిస్సారమైనదని నిర్ధారణగా తెలుసుకొని జగత్తు యొక్క మిథ్యత్వాన్ని గ్రహించండి. సత్యమైనది విభూతియే అని తెలుసుకోండి. విభూతి అంటే కేవలం మట్టి. సకల వస్తువులకు నామరూపాల అంతిమగతి. ఈ జగత్తులో వస్తువుల మార్పు కేవలం నామమాత్రమే. నిజానికి అంతా మట్టియే. ప్రేమ ఉప్పొంగినప్పుడు బాబా స్వయంగా పాటలు పాడుతుండగా విన్నాం. వానిలో ఊదీని గురించి చిన్న ముక్క. రమతే రామ ఆయోజీ ఆయోజీ ఊదీయాంకి గోనియాల్ ఆయోజీ. రాముడు తిరుగుతూ తిరుగుతూ వచ్చాడు. ఊదీ సంచులను పట్టుకొని వచ్చాడు. బాబా మాటిమాటికి ఈ రెండు పదాలను పాడేవారు. ఈ విభూతి పరమ శుభప్రదం. నారాయణ మోతీరాం నాసిక్లో గృహస్థుడు. ఇతడు బాబా శరీరంతో ఉన్నప్పుడు తల్లిని వెంటబెట్టుకొని బాబా దర్శనానికి వెళ్ళాడు. అప్పుడు బాబా తమంతట